హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు సమాచారం వాయిస్ ఓవర్తో ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం. ఈ వీడియోలో నందప్రయాగ క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. నందప్రయాగ చమోలి జిల్లానందు కర్ణ ప్రయాగ నుండి 21 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక నగర పంచాయతీ. నందప్రయాగ ద్వాపరయుగంలో యాదవరాజ్యానికి రాజధాని. అలకనంద నదిపైగల 5 సంగమ ప్రాంతములలో నందప్రయాగ ఒకటి. అలకనంద మరియు మందాకిని నదుల సంగమ ప్రదేశమైన నందప్రయాగ సముద్ర మట్టానికి సుమారు 4455 అడుగుల ఎత్తునుంది. నంద మహారాజు ఈ ప్రదేశంలో యజ్ఞం చేయుటవల్ల మహారాజు పేరుపై ఈ క్షేత్రానికి నందప్రయాగ అని పేరు వచ్చింది. నందమహారాజు సంగమ ప్రదేశంలో యజ్ఞం చేసిన రాతిపై నందుని ఆలయం నిర్మించబడింది. యాత్రికులు సంగమ స్నానం చేసి ఆలయం దర్శిస్తారు. నందప్రయాగ సంగమ ప్రదేశంలో స్నానం చేయడం వల్ల పాపాలన్నీ తొలగుతాయని నమ్ముతారు. పురాణకథనం ప్రకారం నందమహారాజు నందప్రయాగనందు యజ్ఞం చేసినప్పుడు మహావిష్ణువును తనకు కుమారునిగా జన్మించునట్లు వరం పొందాడు. కంస మహారాజుచే చెరసాలనందు బంధింపబడిన సోదరి దేవకి కూడా మహావిష్ణువు తనకు కుమారునిగా జన్మించాలని వరం పొందింది. మహావిష్ణువు దేవకికి కృష్ణుడిగా జన్మించి నందమహారాజు భార్య యశోద వద్ద పెరిగాడు. ఆ విధంగా మహావిష్ణువు దేవకి మరియు నందమహారాజులకు ఇచ్చిన వరం సఫలీకృతం చేశాడు. నందప్రయాగ దాని సుందరమైన అందం మరియు మంచుతో కప్పబడిన పర్వతాలతో అందమైన దృశ్యాలకు ప్రసిద్ధి చెందింది. అంతేకాక పర్వతారోహణం, నదీవిహారములకు ప్రాముఖ్యం కల ప్రదేశం. వేగవంతమైన అలకనంద, ప్రశాంతంగా ప్రవహించు మందాకిని నదులు సంగమంలో కలిసి ప్రవహించడం అద్భుతంగా కనపడుతుంది. యాత్రికులు నందప్రయాగలో ప్రకృతి రమణీయత చూసి యాత్రలో అప్పటి వరకు మనసుకి, శరీరానికి కలిగిన అలసట నుండి విముక్తి పొందుతారు. సంగమ ప్రదేశంలో గోపాల్జీ మరియు నందుని ఆలయాలు చూడవలసిన ప్రదేశాలు. నందప్రయాగ నుండి 75 కిలోమీటర్ల దూరంలోనున్న విష్ణు ప్రయాగకు యాత్ర కొనసాగించవలెను. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు, స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.